Hi friends, మీరు ఈ వీడియోలో చూస్తుంది ఇది 3 ఫేజ్ ACCL 40x40 అంటారు దీన్ని. ఇది మామూలుగా ఎవరైతే జనరేటర్ సప్లై ఉంటుందో వాళ్ళకి చేంజ్ ఓవరు కంపల్సరీగా అవసరం అన్నమాట. సో ఇప్పుడు మనం ఇది చూపిస్తున్న ఈ వీడియో ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన ఎలక్ట్రికల్ రూము. సో చూడండి ఎంత పెద్దగా ఉందో ఇది ప్యానల్ బోర్డ్. ఇది యాక్చువల్గా 250 ఎబో ఉంటుంది దీంట్లో విల్లాసు. సో చాలా పెద్ద గేటెడ్ కమ్యూనిటీ. సో మనం దీన్ని కస్టమర్ కంప్లైంట్ ఏంటంటే నాకు జనరేటర్ సప్లై రావట్లేదని కస్టమర్ మనకు కాల్ చేయడం జరిగింది. సో నేను వచ్చి ఇది ఓపెన్ చేసి చూస్తే ఇందులో మెయిన్ కాంటాక్టర్ బర్న్ అయిపోయింది, అంటే కాంటాక్ట్స్ మెల్ట్ అయిపోయినాయి. సో అలా మెల్ట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది, అది స్ట్రక్ అయిపోతుంది. సో ఫ్లెక్సిబుల్ యాక్చువల్గా కిందికి పైకి ఫ్లెక్సిబుల్ అవుతుంది కాంటాక్టర్ని మనం ప్రెస్ చేసినప్పుడు. సో అది పాడైపోవడంతో మనం కాంటాక్టర్ కొత్తది రిప్లేస్ చేస్తున్నాము. అసలు ఎందుకు కాలిపోయిందంటే కస్టమర్ ఓవర్లోడ్ వేసాడు. సో అంటే ఫేస్ బ్యాలెన్స్ కూడా లేదు, ఒక ఫేస్లో ఎక్కువ కరెంట్ డ్రా చేయడం, ఇంకో ఫేస్లో తక్కువ కరెంట్ డ్రా చేయడము, అది కూడా చెక్ చేసి కస్టమర్కి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇది కొత్త కాంటాక్టర్ అనమాట. ఇది మనము ఎల్కే కంపెనీది. ఇది యాక్చువల్లీ ఎల్ఎన్టీ ఉండే, ఎల్ఎన్టీ వాళ్ళని L&T company LK company hire చేస్తుందంటే టేక్ ఓవర్ చేసుకుంది. సో ఇప్పుడు ఎల్కే నేమ్ తోటే వస్తాయి. ఈ కాంటాక్టర్ని మనము రిప్లేస్ చేయడం జరుగుతుంది అనమాట. సో మీరు నా పక్కకు బిగించేది side block, NONC block. So ఆ బ్లాక్ ఎందుకు యూజ్ చేస్తారంటే ఇంటర్లాకింగ్ పర్పస్ యూజ్ చేస్తారు. ఈ పక్కన ఉంది కదా ఆ కాంటాక్టర్, ఇది ఎట్ ఏ టైం ఒక్కసారి ఆన్ కాకుండా ఇన్ కేస్ ఏదైనా స్ట్రక్ అయినా రెండు సప్లైలు క్రాష్ కాకుండా దాని గురించి ఈ ఎన్ఓఎన్సి బ్లాక్ యూజ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఈ సర్క్యూట్లో ఎన్ఓఎన్సి బ్లాక్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనం ఆ కాంటాక్టర్ తీసేసి కొత్తది పెట్టి మళ్ళీ యాజ్ గా కస్టమర్కు బిగించి ఇవ్వడం జరుగుతుంది. సో మామూలుగా నన్ను చాలామంది అడుగుతారు, అన్నా ఇది అసలు ఇన్ని చేంజ్ ఓవర్లు అవసరమా అంటే, ఇక్కడ 250 విల్లాస్ ఉన్నాయి, 250 చేంజ్ ఓవర్లు అవసరమా అంటే, యాక్చువల్గా మనకు ఎన్ని మీటర్లు ఉంటాయి, ఎనర్జీ మీటర్స్ ఎన్ని ఉంటాయో అన్ని మీటర్స్కి అన్ని చేంజ్ ఓవర్లు పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు ఒకటే చేంజ్ ఓవర్ తోటి అంటే పెద్దది 1000 లేకపోతే 1250 పెట్టి ఆపరేట్ చేయడం కష్టం. ఎందుకంటే ఎవరి బిల్లు ఎనర్జీ బిల్లు వాళ్ళది సపరేట్ సపరేట్గా వస్తుంది, అంటే ఎలక్ట్రిసిటీ బిల్లు ఎవరి వాళ్ళకి సపరేట్ వస్తుంది కాబట్టి సో మనము ఎవరెంత వాడుకున్నారనేది మనం గెజ్ చేయలేం. సో కంపల్సరీ వాళ్ళకి ఎనర్జీ మీటర్స్ ఉంటాయి. ఆ ఎనర్జీ మీటర్స్ ఉండడం వల్ల మనము కంపల్సరీ ఇలాంటి చేంజ్ ఓవర్ ఒకటి పెట్టాలి ఎవరి వాళ్ళకి సపరేట్ సపరేట్గా. సో 200 మీటర్స్ ఉంటే 200 విల్లాస్కి 200 ఇలాంటి ఎస్ఎల్స్ ఉంటాయి సపరేట్ సపరేట్గా. సో మనం కంపల్సరీగా చేంజ్ ఓవర్ యూజ్ చేయాల్సింది. ఈ వీడియో చూసే ఎవరికైనా ఈ ఎస్ఎస్సిఎల్ అవసరం ఉన్నా, అంటే కొత్త పర్చేజ్ చేయాలన్నా, లేదు మా దగ్గర ఉన్న ఇవి రిపేర్ చేయాలన్నా, ఇంకా వేరే ఏ కంపెనీ ఉన్నా హావెల్స్ కాకుండా అదర్ మేక్ ఎల్మేజర్ ఏది ఉన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్ ఇక్కడ ఇస్తాను. మన సర్వీసు Hyderabad మొత్తంలో అవైలబుల్ ఉంటుంది.
సో ఇది మనకు రిపేర్ అయిపోయింది. సో టెస్ట్ చేస్తున్నాను, అంటే దాంట్లోనే బిగించేసి మళ్ళీ పవర్లో ఆన్ చేసి చూపించాలి, జనరేటర్లో కూడా ఆన్ చేసి చూపించాలి. చూపించిన తర్వాతనే మనం ఇక్కడి నుంచి అంటే సైట్లో నుంచి వెళ్ళడం జరుగుతుంది. సో ఇప్పుడు పవర్ ఆన్ చేశాను, పవర్లో ఆన్ చేసి చూపించడం జరుగుతుంది. పవర్లో ఓకే అయిపోయింది అనమాట. So at the same time మళ్ళీ జనరేటర్లో కూడా ఆన్ చేసి చూపిస్తాను అనమాట. సో జనరేటర్ ఆన్ చేస్తారు. ఇప్పుడు ఈ లైట్ ఎందుకు బ్లింక్ అవుతుంది అంటే జనరేటర్ పికప్ వోల్టేజ్ 220 వచ్చి కొంచెం టైం పడుతుంది. సో అందుగురించి కాస్త లైట్ బ్లింక్ అవుద్ది అనమాట. సో ఈ లోడ్ లైట్ అనేది కూడా బ్లింక్ అవుతుంది, అది ఫీచర్ అనమాట, కంపెనీకి వెళ్ళి వచ్చింది. సో ఆన్ అయిపోయింది. సో లోడ్ కూడా చెక్ చేశాను. Thank you so much. ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఒక లైక్ ఇవ్వండి.